యాహూ! 1st time నేనైతే ఐదు కిలోల ఆవకాయ పట్టానండి. ఎవరు అంటే అత్తయ్య చెప్పారు. సో నేనైతే పట్టానమాట. అసలు మామూలుగా అయితే ఆవకాయ జోలికి కానీ పచ్చళ్ళ జోలికి కానీ దేనికి కూడా నేను వెళ్ళను. సో తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మనం శుభ్రం చేసుకోవాలండి. మంచిగా కడిగేసిన తర్వాత పైన ఉన్న తొడిమి అయితే కట్ చేసుకొని వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు చక్కగా ముక్కలు కొట్టిస్తారన్నమాట, చిన్న చిన్న పీసెస్ లాగా. ఆ కట్ చేసిన వాటి నుంచి జీడీలు ఆ పైన ఒక చిన్న పొరలా వస్తుంది. అవన్నీ రిమూవ్ చేసి శుభ్రంగా తుడుచుకోవాలండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ముక్క నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ జీడీలు అలాంటి తొక్కులు అవన్నీ వస్తే avakaya pachadi పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయంట. సో అందుకని నీట్గా తుడిచి అయితే పెట్టుకోవాలి. సో తర్వాత అత్తయ్య అయితే అన్నీ ఆవపిండి అవన్నీ కూడా ఆమె కొలతలేశారు. సో నేనైతే జస్ట్ మిక్సీ పట్టుకుంటున్నాను. ఏది కూడా కొనుక్కొచ్చింది కాదండి, మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఆవాలు తీసుకొచ్చి సన్న ఆవాలని దొరుకుతాయండి మనకి, పచ్చడి ఆవాలని అంటారు. అవి తీసుకొచ్చుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. అండ్ మెంతిపిండి కూడా పట్టేసుకున్నాను. ఇక ఇక్కడికి వచ్చేసి నేను అంత ఎక్కువ కలపాలంటే మా దాంట్లో అంటే మన మన దగ్గర అంత పెద్దవి ఏమీ లేవు. సో నేనైతే ఈ బకెట్లోనే కలిపేసి, ఇది కొత్తదండి బకెట్ అయితే, అండ్ శుభ్రంగా నీట్గా వాష్ చేసి దాన్ని ఎండలో చక్కగా ఆరబెట్టి తుడిచేసి ఆరబెట్టుకోవాలి. సో ఆరిపోయిన తర్వాత నేను దీంట్లో ప్రిపేర్ చేద్దాం అన్నాను. కానీ నేను ఇక్కడ అదే చేసిన పెద్ద తప్పు ఏంటనేది కొంచెం ముందుకు వెళ్తే మీకు చెప్తాను నేను, మీకు అర్థమవుతుంది. సో ముక్కలన్నీ తుడిచేసి అన్నీ రెడీగా దగ్గరలో పెట్టుకున్నాం అనుకోండి, మర్చిపోకుండా చక్కగా ఉంటాము. సో ఇప్పుడు అత్తయ్య కోసం వెయిటింగ్ అనమాట. ఎందుకంటే అత్తయ్య వచ్చిన తర్వాత కొలతలు వేస్తున్నారు. ఇక్కడ మనకి ఒక డబ్బా కొలుస్తున్నారు కదండి, అది ఏంటంటే మేము ఒక వన్ కేజీ అనమాట లెక్కేసుకుంటే, అలా ఐదు కేజీలు ఐదు డబ్బాలు అయిందనమాట. అందుకే ఐదు కేజీలని మనకు తెలుస్తుంది. సో ఆ డబ్బాతో కొలతలతో వేసుకున్నారు కాబట్టి ఇంకా మెయిన్ ఆవుపిండి మెంతిపిండి కూడా కొలతలతోనే వేసుకోవాలండి. అత్తయ్య వచ్చేసి ఇక్కడ ఒక కేజీ ఆవకాయ ముక్కలకి ఒక డబ్బా ఆవుపిండి, అలాగే మెంతిపిండి అయితే కొంచెం ఎట్లా అంటే అవి మెజర్మెంట్ చేయలేదు. మెంతిపిండి వచ్చేసి ఆమె కొంచెం లెక్కగా తీసుకుని వేసేసారు. ఆవపిండి మాత్రం నాకు మెజర్మెంట్ తెలుసు. అలాగే ఒక హాఫ్ కప్పు అంటే ఇప్పుడు తీసుకున్న వాటికి ఇప్పుడు డబ్బా చూపించాను కదా, ఆ డబ్బాలో సగం అయితే కారం తీసుకున్నారు, అంటే వన్ కిలోకి. సో అట్లాగా మనం లెక్కేసుకుని ఈ ఆవకాయకి ప్రిపేర్ అయితే చేసుకున్నాం అనమాట. ఇది ఇక్కడ ఆంధ్ర సైడ్ అయితే ఇట్లాగే పడతారండి. అండ్ మేమైతే ఎప్పుడు ఇలాగే పడతాం, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకొకటి ఏంటంటే మనకి మెయిన్ వచ్చేసి ఆవకాయలో వాడాల్సిన ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె వాడితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది పప్పు నూనె కూడా వాడతారు, కొంచెం అది వేడి చేస్తుందని చెప్పేసి నేను వేరుశనగ నూనె ఎక్కువ వాడతాను అనమాట. అదైతే కొంచెం అంత పర్వాలేదు, ఆల్రెడీ ఆవకాయ అంటేనే కొంచెం వేడి చేస్తుంది. సో పప్పు నూనె వాడితే ఇంకా బాగా వేడి చేస్తుంది అనమాట. సో అందుకని ఇంకా నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటనేది మీకు ముందుకెళ్తే చెప్తాను కదా, ఇదేనండి డబ్బాలో వేసి కలపడం పెద్ద ప్రాసెస్ అయింది నాకు. ఎందుకంటే అది కలపడానికి కుదరలేదు. సో నాకు తెలియదు కదా, నేను అత్తే చెప్తా ఉన్నా కూడా నేను ఈ డబ్బాలో కలిపేసి అయితే అట్లా పెట్టేయచ్చు అని చెప్పేసి దీంట్లో కలిపేస్తాను అనమాట. తర్వాత అనిపించింది తప్పు పని చేశానే. నెక్స్ట్ టైము వెడల్పు దాంట్లో కలుపుకున్నాం అనుకోండి, మనకి ఈవెన్గా కలుస్తుంది. సో మనకి కలపడానికి ఈజీగా ఉంటుంది. అంత ఆయిల్ కానీ ఉప్పు కానీ అంత ఈక్వల్గా ఉంటుందన్నమాట. మనకి ఈ డబ్బాలో కలిపేటప్పటికి ఏంటంటే నాకైతే ఫస్ట్ టైం కదా, కొంచెం చెయ్యి సపోర్ట్ చేయట్లేదు అనమాట. అంటే మనకి అనిపిస్తుంది ఈజీగానే అని, కానీ ముక్కలు కలిపేటప్పుడు ఆ కళ్ళుప్పు అవి కొంచెం గుచ్చుకుంటూ ఉంటుంది కదా, సో అందుకని. అండ్ నేను గరిటతో కలుపుతా అన్నాను, అత్తయ్య అలా కలవవు, ఈవెన్గా కలవవు, మళ్ళీ కళ్ళు కళ్ళుగా అట్లా పొడి ఉంటాయి, సో అట్లా వద్దన్నారు. సో మనం ఇంకా వచ్చేసి ప్యాక్ చేస్తున్నాం అనమాట. నేను అంతకుముందు షార్ట్ వీడియోలో కూడా చెప్పానండి, నేను పికిల్స్ సేల్ చేస్తానంటే లాస్ట్ ఇయరే నేను సేల్స్ చే సేల్ చేయడం స్టార్ట్ చేశాను. కానీ సో కానీ నేను ఎట్లా అంటే మేము ఇంటి దగ్గరేనమాట, ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ మాత్రమే చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా నేను ఆవకాయ, అల్లం పచ్చడి, ఇంకా టమాటో పికిల్, గోంగూర, టమాటా అట్లా చాలా పికిల్స్ తయారు చేశాము. సో అవి ఇళ్ళ దగ్గర ఆఫ్లైన్లోనే సేల్ చేశాను. అప్పుడు నాకు అంత ఐడియా కూడా లేకుండే, ఆన్లైన్లో చేయాలని ఐడియా కూడా రాలే. తర్వాత చూశాను, చూసి అప్పుడు అనుకున్నా అదే ఆలస్యం అమృతం విషయం అంటారు కదా, కొన్ని కొన్ని విషయాలు మనం ఆలస్యం చేసేటప్పటికి అప్పటికే చాలా పేజెస్ వచ్చేసి ఉంటాయి. సో నేను రీసెంట్గా చాలా చూశాను, ఇంకా అవి చూసి నాకు భయం వేసింది, బాబోయ్ ఇంత ప్రాసెస్ ఉంటుందా అదని నాకు చాలా భయం వేసింది. సో ఎవరిది తప్పని చెప్పలేము, కానీ నా నిర్ణయం ఏంటంటే కొంచెం పేషెన్సీ అనేది ఉండాలి బిజినెస్కి వచ్చేసి. కానీ ఎక్కువ కాల్స్లో వస్తే అది కూడా చెప్పలేము, వాళ్ళు అవతల వాళ్ళు ఎలా మాట్లాడారో మనకు కూడా తెలియదు. సో విత్ ప్రూఫ్స్తో సహా చూపించారు. ఇంకా నాకు చాలా భయం వేసింది, ఎందుకు వచ్చింది ఇంత రిస్క్, మనకి ఏదో జరుగుతుంది కదా అన్నట్టుగా నేను లైట్ తీసుకున్నాను.
నేను చూపించు. సో మనం ప్రిపేర్ చేసిన ఐదు కేజీల పికిల్లో ఇది మాత్రమే మిగిలింది. ఇది కూడా ఈ డే టూ డేస్లో అయిపోతుంది అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ కొత్తగా ప్రిపేర్ చేయాలి ఫ్రెష్ అయితే. అండ్ ఇక్కడ చూసినట్టయితే వెయిట్ చూసుకోండి.
అంటే చాలామంది పికిల్స్ రివ్యూస్ ఇచ్చారు. సో దాంట్లో చాలామంది ఆయిల్ ఎక్కువ ఉందని అట్లా ఇట్లా అంటున్నారు. నేను తెలుసుకుని అంటే నేను తెలుసుకున్న విషయం ఏంటంటే పికిల్స్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి ఆ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఎప్పుడైతే ఆయిల్ తక్కువ ఉంటుందో అప్పుడు మనకి పచ్చడి ఆరిపోయి మనకి పికిల్ అనేది తొందరగా పాడవడానికి ఆస్కారం ఉందన్నమాట.
ఏం కనిపిస్తుంది?
సో నేను తెలుసుకుంది నా ఎక్స్పీరియన్స్ అయితే ఇదనమాట. నేను వెయిట్ ఖచ్చితంగా అర కేజీ అయితే వేస్తానండి, కొంచెం తగ్గించి కూడా వేయను. అర కేజీ వేసి మనం అమ్ముతున్న దానికి న్యాయం జరగాలి కదా. ఇంకా నేను కేజీ ఆవకాయ పిక్కలు వచ్చేసి నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కి అయితే అమ్ముతున్నానండి. అదే ఎక్కువ కాస్ట్ అని అంటున్నారు, మరి ఆన్లైన్లో ఎక్కువ ఎక్కువ పెట్టి అమ్ముతున్నారు, ఎట్లా కొంటున్నారు నాకైతే తెలియదు. సో మీకు ఎవరికైనా పికిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే పెడతాను, దానికి ఆర్డర్ చేసుకోవచ్చు, మీకు పంపిస్తాను నేను. Thank you for watching.